మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. దీపావళి ఏదైతే జరగబోతుందో, దీపావళి ఎప్పుడు చేసుకోవాలి, ఏంటి దాని పూజా విధానం ఏంటి అనేది చూద్దాం. దీపావళి అనేది మనం అనుకున్నట్టుగా ఒక రోజు పండుగనో రెండు రోజుల పండుగనో కాదు, ఇది ఐదు రోజుల పండుగగా కూడా మనం చెప్పడం జరుగుతుంది. వాటిలో ఐదు రోజుల్లో మనం ముఖ్యంగా గమనించినట్లయితే మొదటిదిగా వచ్చేటప్పటికి మనకు త్రయోదశి అంటే ధనత్రయోదశి నుంచి మనకు ఈ యొక్క పండుగ అనేది స్టార్ట్ అవుతుంది. దాని ముందు మనకు గో త్రిరాత్రి అంటే ద్వాదశి రోజు నుంచి కూడా, అంటే గోవుని పూజించే రోజు మనకు పన్నెండో రోజు, అంటే కామధేనువు ఈ భూమండలం మీదకి, అంటే ఎప్పుడైతే ఈ యొక్క క్షీరసాగరం మదనం మొదలైందో అది ఆశ్వీజ మాసంలో మొదలైంది. ఆశ్వీజ మాసంలో మొదటిగా భూమండలం మీదకి వచ్చింది కామధేనువు రావటం జరిగింది. అది ద్వాదశి రోజున రావడం జరిగిందన్నమాట. అంటే ద్వాదశి నుంచి పండగ స్టార్ట్ అయినట్టు. దాని తర్వాత దినం మనకు త్రయోదశి వచ్చింది. త్రయోదశి రోజు అమ్మవారు లక్ష్మీ స్వరూపంగా మనకు ధనత్రయోదశి జరగటం జరుగుతుంది. అదేవిధంగా కుబేరుడు కూడా భూమండలం మీదకి రావటం, వాటితో పాటు మనకు గమనించినట్లయితే ఈ యొక్క పర్వదినం రోజే మనకు ఆరోగ్య ఆరోగ్యాన్ని ఆయుర్వేదానికి మూలమైనటువంటి గ్రంథాలు భూమండలం మీదకి రావటం, లక్ష్మీ స్వరూపమైనటువంటి లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి నారాయణుడు మనకు భూమండలం మీదకి వచ్చాడన్నమాట. ధన్వంతరి రూపంలో ధన్వంతరి రూపంలో భూమండలం మీదకి రావడం జరిగింది. అంటే త్రయోదశి, ద్వాదశి, త్రయోదశి, దాని తర్వాత మనకు అదేవిధంగా త్రయోదశి రోజు యమదీపం పెట్టుకోవటం, అంటే ఇది ఇది మూడోది ఏమైందన్నమాట. అంటే మూడోది మనకు ఏదైతే జరుగుతున్నదో అది వచ్చేటప్పటికి మనకు యమదీపం పెట్టుకోవటం, బలిపాడ్య బలి బలిదీపం పెట్టుకునేటువంటి ఒక పర్వదినం. అపమృత్యు దోషాలు ఉన్నటువంటి వారికి ఈ బలిదీపం అనేది పనికొస్తుంది. ధనం సంబంధితమైనటువంటి అమ్మవారిని పూజించి ధన సంబంధితమైన వ్యవహారాలు చేసేటువంటి వారు త్రయోదశి దినం రోజు అమ్మవారి యొక్క ఏదైతే మందిరం ఉందో ఆ యొక్క మందిరాన్ని ముందు ఇంటిని శుభ్రంగా చేసుకోవాలి. దాని తర్వాత ఒంటిని శుభ్ర శుభ్రం చేసుకోవాలి, మనస్సును శుభ్రం చేసుకోవాలి. మనస్సులో ఉండేటువంటి ఏదైతే మలినం ఉందో ఆ యొక్క మలినాన్ని ముందుగా చక్కటి నీళ్ళతో కడగాలి. అంటే మనస్సుని శుభ్రం చేసుకోవాలి. దాని తర్వాత మనసును శుభ్రం చేసుకొని దాని తర్వాత దేహం శుభ్రం చేసుకోవాలి. అంటే అలక్ష్మిని పోగొట్టుకోవని లక్ష్మిని తెచ్చుకోవాలి. అలక్ష్మి స్వరూపమైనటువంటిది శరీరం నుండి కూడా మనకు మట్టి ఉంటుంది కాబట్టి మనకు నువ్వుల నూనెతో స్నానం ఎందుకు చేయించేటువంటి వారు మన పెద్దలు అంటే ముఖ్యంగా వచ్చేటప్పటికి శరీరంలో కొంచెం బంకగా ఉండేటువంటిది ఈ నువ్వుల నూనె కొంచెం వేడి చేసి శరీరం అంతా బాగా పట్టించుకొని దాని తర్వాత స్నానం చేసినట్లయితే బయటికి నార్మల్గా రోజుల్లో చేసేటువంటి స్నానంతో వచ్చేటువంటి మట్టి కన్నా కూడా మనం ఎప్పుడైతే నువ్వుల నూనెతో స్నానం చేస్తామో అభ్యంగ స్నానం అంటే అది పూర్తిగా వచ్చేటప్పటికి మలినాన్ని పోగొట్టుకోగలుగుతాం. మలిన శరీరానికి అంటినటువంటి మలినాన్ని అయితే ఈ విధంగా పోగొట్టుకోవచ్చు. మనసుకు అంటినటువంటి మలినాన్ని ఏ విధంగా పట్టు పోగొట్టుకోగలుగుతాం? అది భగవంతుడి యొక్క భగవంతుడి యొక్క నిష్టతో కలిగినటువంటి ఆలోచనతోనే మనం పోగొట్టుకోగలుగుతాం. ఇక్కడ మనం ఈ యొక్క విధంగా వచ్చినప్పటికీ మనం స్నానాదులు మరియు అదేవిధంగా గృహాన్ని కూడా శుచిగా శుభ్రంగా మనం కడుక్కొని నీట్గా పెట్టుకోవాలి. మనం గమనించినట్లయితే ఎక్కడైతే అశుచిగా ఉంటుందో అక్కడ లక్ష్మి ఎప్పటికీ నిలవదు. మనం చేసేటువంటి ప్రదేశాలుగా పనిచేసేటువంటి ప్రదేశాలు కానీ మనం ఇంటిని కానీ ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో ఆ యొక్క ప్రదేశాల్లోనే లక్ష్మీ తాండవం జరుగుతుంటుందని చెప్పి శాస్త్రం చెప్తుంది అనమాట. సో త్రయోదశి దినం రోజు ఆశ్వీజ మాసం అంటేనే మొత్తం గృహాన్ని పూర్తిగా నీట్గా పెట్టుకోవాలి. మరి వా దాని తర్వాత దినమైనటువంటి త్రయోదశి బలిపాటి బలి దీపం చేసే సమయంలో ఎవరికైతే అపమృత్యు దోషాలు ఉంటాయో, అంటే ఎవరైతే జాతకంలో అయితే ఆరోగ్యపరంగాను యాక్సిడెంట్స్ పరంగాను కేతు సరిగా లేనప్పుడు కానీ కొన్నిసార్లు అపమృత్యు దోషాలు జరుగుతూ ఉంటాయి. రాహు సరిగా లేకపోయినప్పుడు, శని లేకపోయినప్పటికీ కూడా, ఆయుష్ కారకుడైనటువంటి గ్రహాలు సరిగా లేకపోయినప్పటికీ కూడా ఆరోగ్యం సరిగా ఉండకపోవటం, అపమృత్యు దోషం జరగడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మన బలి బలిదీపం పెట్టుకొని దాని తర్వాత వచ్చినప్పటికీ మనకు నరక చతుర్దశి, నరకుణ్ణి సంహరించిన తర్వాత అమ్మవారు నరక చతుర్దశి జరుగుతుంది. నరక చతుర్దశి సాయంకాలం తర్వాత అంటే నరక చతుర్దశి రోజు చేసేటువంటి, ముఖ్యంగా నరక చతుర్దశి రోజు పిల్లలకి బ్రహ్మరంధ్రం మీద ఈ యొక్క నువ్వుల నూనెతో స్నానం చేయాలి. ఎందుకంటే బ్రహ్మరంధ్రం మీద నువ్వుల నూనెతో ఎప్పుడైతే మనం స్నానం చేపిస్తామో పిల్లలకి, అప్పుడు వారికి బ్రహ్మజ్ఞానం పెరగటం, వారికి ఆ మెత్తగా ఉండేటువంటి నుదుటి మధ్యలో ఉండేటువంటి మెత్తగా ఉండేటువంటి ప్రదేశం ఏదైతే ఉంటుందో ఆ యొక్క ప్రదేశం మీద నువ్వుల నూనెతో స్నానం వేసి స్నానం చేయించినప్పుడు, బాగా నెత్తి అంటే స్నానం చేయించినప్పుడు వారికి ఆ యొక్క చెడు ఆలోచనలు కానీ, చెడు మార్గం వైపు వెళ్ళాలని చెప్పి ఒక ఆలోచనలు కానీ అవన్నీ తప్పిపోతూ ఉంటాయి వారి యొక్క జీవితంలో. తర్వాత రోజు దీపావళి. దీపావళిలో ముఖ్యంగా వచ్చేటప్పటికి మనకు ఉదయం పూట అంటే సాయంకాలం ప్రదోష సమయం వరకు కూడా మనం ఉపవాస దీక్ష అనేది చేయాలి. ఉపవాస దీక్ష చేసిన తర్వాత మనం ఆ యొక్క గృహంలో ముఖ్యంగా ఈ అమ్మవారిని ప్రతిష్ఠించుకొని, అమ్మవారిని ప్రతిష్ఠించుకున్న తర్వాత కలశారాధన చేసుకోవాలి. ముఖ్యంగా కలశారాధన అనేది చాలా ముఖ్యం. కలశస్య ముఖే కంటే సమాశ్రిత అని చెప్పి చెప్తారన్నమాట. మరియు అదేవిధంగా వచ్చినప్పుడు గంగాచ యమునైచ గోదావరి అంటే ఈ యొక్క దినం రోజు ముఖ్యంగా వచ్చినప్పటికీ గంగ ప్రతి నీటి బిందువులోనూ ఉంటుందన్నమాట. అంటే ఈ యొక్క పర్వదినాల్లో ముఖ్యంగా మనం చేసేటువంటి అభ్యంగ స్నానం అంటే ఉదయం పూట ఆరు ఏడు లోపల మనం చేసేటువంటి, అంటే సూర్యుడు రాకముందు అంటే ఆరు గంటల లోపే మనం స్నానం చేసినట్లయితే ప్రతి నీటి బిందువులోనూ అమ్మవారు గంగా స్వరూపంగా ఉంటూ ఉంటారు. ఆ రోజు తలస్నానం చేసి దాని తర్వాత మనం ఆ రోజు మొత్తం ఉపవాసం ఉన్న తర్వాత ఇల్లంతా కూడా ముందుగానే నీట్గా క్లీన్ చేసుకొని అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని దాని తర్వాత కలశ కలశ స్థాపన చేసుకున్న తర్వాత మన పూజాది కార్యక్రమాలు ఆరంభించాలి. ఇల్లంతా కూడా దీపాలని పెట్టుకోవాలి. చతుర్దశి రోజు కూడా వచ్చేటప్పటికి మన పూర్వీకులు ఎవరైతే ఉంటారో మన పూర్వీకులని తలుచుకుంటూ మనం దీపాలు ఇంట్లో పెట్టుకోవాలి. ముఖ్యంగా వచ్చేటప్పటికి మన పూర్వీకులు మనకు ఎంతో సహాయాలు చేస్తూ ఉంటారు. ఆ యొక్క సహాయాల ద్వారానే మనం ఈరోజు అనుభవిస్తున్నటువంటి స్థిరచరాస్తులు కానీ మన యొక్క జన్మ కూడా వారిచ్చిందే కదా. కాబట్టి వారిని ఒకసారి తలుచుకొని వారి మనసు కూడా మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. చతుర్దశి రోజు, అమావాస్య రోజు అమావాస్య రోజు ముఖ్యంగా మన పూర్వీకులకి మధ్యాహ్నం పూట కావాలంటే మన తర్పణాలు కూడా వదలవచ్చు. తర్పణాలు అదేవిధంగా దైవ తర్పణాలు కూడా వదలవచ్చు అన్నమాట. దైవ తర్పణాల్లో అపసవ్య దిశగా కాకుండా సవ్య దిశలో వేసుకొని ఈ నాలుగు వేళ్ళు చివరి నుంచి మనం సవ్య దిశలో నుంచి దే దైవ తర్పణం అంటే దైవ రుణం వదలాలి కదా మనం. దైవ రుణం, ఋషి రుణం, అదేవిధంగా వచ్చేటప్పటికి గురు రుణం, మరియు అదేవిధంగా పితృ రుణాలు. ఈ పితృ రుణాలు ఇవన్నీ కూడా వచ్చేటప్పటికి మనం తీర్చుకోవడానికి ఈ యొక్క తర్పణాలు వదలటం అనేది మనకు వారి యొక్క వారిని తలుచుకుంటూ వారికి మనం ఈ యొక్క దీపాలు పెట్టడం అనేది చతుర్దశి రోజు చేస్తాం. అదేవిధంగా వచ్చేటప్పటికి మనం అమావాస్య రోజు మనం పి ఎవరైతే దేవీ దేవతలు ఎవరైతే మనల్ని భూమి మీదకి తీసుకొచ్చారో వాళ్ళే వారి యొక్క రుణం తీర్చుకోవడం కోసం వారికి తర్పణాలు వదలాలి మధ్యాహ్నం పూట. దాని తర్వాత సాయంకాలం పూట సాయంకాలం పూట ముఖ్యంగా వచ్చేటప్పటికి ప్రదోష సమయంలో ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి మనకు వృషభ లగ్నం ఉంది. ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి వృషభ లగ్నంలో మన అమ్మవారికి పూజ చేయాలి. రెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. ఈ పూజా సమయంలో ముఖ్యంగా వచ్చేటప్పటికి మనం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి సుగంధ ద్రవ్యాలతోనూ, గంధనాది లేపాలతోనూ, అదేవిధంగా అమ్మవారికి ముఖ్యంగా పాలతో చేసినటువంటి, పెరుగుతో చేసినటువంటి పదార్థాలు, తెల్లటి తామరాకులు, అదేవిధంగా ఏవైతే బిల్వపత్రాలు, తమలా తమలపాకులు, అరటిపళ్ళు. అరటిపళ్ళకు ఉన్నటువంటి ఒక మంచి గుణం ఏంటంటే దానికి ఉన్నటువంటి గొప్ప గుణం దేనికి ఉండదు అన్నమాట. ఎందుకంటే అన్ని ఫలాలు కిందకి కిందకి పండుతుంటే ఈ యొక్క పండే మటుకు పైకి పండుతుంటుంది అన్నమాట. దానికి ఉండేటువంటి ఒక గొప్ప ఇది. మరి అదేవిధంగా ఈ యొక్క అరటి పండుగ వచ్చేటప్పటికి విత్తనాల ద్వారా ఇప్పుడు మొదలవుతుంది. ఒక అరటి పండు చెట్టు నుంచి ఇంకో చెట్టు వేయాలంటే మళ్ళీ పిలక తీసి ఇంకో పెట్ట పిలక పెట్టాలే కానీ దానికి ఉన్నటువంటి గొప్ప గుణం లేదు. ఎందుకంటే ఇది ఎటువంటి స్పృశ లేనటువంటిది, దానికి ఎటువంటి దోషం లేదన్నమాట. అందుకనే దైవఫలం ప్రతిదానికి వచ్చేటప్పటికి అరటి పండునే నివేదనగా ఎందుకు పెడుతున్నారంటే దీనికి దీని దీనివల్లే దీన్ని అరటి పండుని ముఖ్యంగా మనం ఆ రోజు ప్రతిరోజు ఏ పండుగైనా సరే అరటి పండే నివేదనగా ఎందుకు అందుకని పెడతారు. అదేవిధంగా వచ్చేటప్పటికి అమ్మవారికి పూలతోనూ ఫలాలతోనూ అన్నిగా ఆ యొక్క మండపాన్ని చాలా అందంగా రమ్యంగా మన వల్ల అయినంత విధంగా దాన్ని ఏర్పాటు చేసి దాని తర్వాత అమ్మవారికి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి మంచి ప్రసాదాలను తయారు చేసి ఆ రోజు పాయసాలతోనూ అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి నైవేద్యాన్ని పెట్టేసేసి నివేదన తర్వాత అమ్మవారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి శ్రీ సూక్తంతోనూ అదేవిధంగా వాటితో పాటు లలితా సహస్రనామ పారాయణం ఇలాంటివన్నీ చేసుకుంటూ అమ్మవారిని స్మరిస్తూ ఆ యొక్క సమయాన్ని గడపాలి. దాని తర్వాత మనం వచ్చేటప్పటికి ఈ యొక్క టపాకాయలు కాల్చడం కానీ ఇవన్నీ మొదలు పెట్టాలి. ఈ పూజాది కార్యక్రమం అనేది చేయటం వల్లే మనం గమనించినట్టయితే మార్వాడీలు వీరందరూ కూడా వ్యాపారస్తులు ముఖ్యంగా ఈ యొక్క దీపావళి పండుగని చాలా భక్తి శ్రద్ధలు భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి. ఎందుకంటే అష్టైశ్వర్యాల్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి అన్ని లక్ష్ములు ఉన్నారు. ధైర్యాన్నిటికన్నా ముందే ముఖ్యమైనటువంటి ధైర్యలక్ష్మి. అమ్మవారిని ధైర్యం ఇవ్వగలిగితే ఏ ఎటువంటి కష్టాన్నైనా సరే మనం ముందుగా చాలా సులువుగా ముందుకు దాటుకొని వెళ్ళగలుగుతాం. స్వస్తి.